తోపుడు బండ్ల వ్యాపారస్తులపై జరుగుతున్న వరుస దాడులకు వ్యతిరేకంగా తోపుడు బండ్ల వ్యాపారస్తుల సంఘం సిఐటియు అనుబంధం ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో నగర సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు Tirupati లో ఉన్న చిరు వ్యాపారులందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా సదస్సుకు హాకర్స్ యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి పి బుజ్జి అధ్యక్షత వహించగా, సమావేశానికి ముఖ్య అతిథులుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జి బాలసుబ్రహ్మణ్యంలు హాజరై సమస్యల పట్ల చర్చించారు. వీధి వర్తక వ్యాపార చట్టం ప్రకారం తక్షణమే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అక్రమ గేటు వసూలు ఆపకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని, బండ్లు కార్పొరేషన్ కార్యాలయంలో పెట్టి అడ్డగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు మాధవకృష్ణ, వేణుగోపాల్, హాకర్స్ యూనియన్ అధ్యక్షులు పి ప్రసాద్, గోవిందు, మునిరత్నం, మాధవి, సురేష్, మణిమాల, కుమార్, ఈశ్వర్రెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు కన్నెర్ర చేస్తూ ఉన్నాయి. అనేక మంది ఈరోజు మార్కెట్కు సమీపంలో ఉంటే మాత్రమే గేటు వసూలు చేయాలని చెప్పున్నా దాన్ని అతిక్రమించి సందుల్లో ఉన్న ఆ మార్కెట్కి దాదాపు రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఇష్టానుసారంగా అక్రమంగా గేటు వసూళ్ల పేరుతో దందాను కొనసాగిస్తున్నారు. ఈ దందాను అరికట్టాలని చెప్పి మేము సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వీళ్ళకు ఒక రెండు వేల పద్నాలుగులోనే ప్రభుత్వం పార్లమెంట్లో ఒక చట్టం చేయబడింది. ఆ స్ట్రీట్ వెండింగ్ యాక్ట్ ప్రకారం వీళ్ళందరూ కూడా మున్సిపల్ నుంచి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వీళ్ళు అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి సంబంధించి రుణాలు కూడా ఇవ్వాలి. ఇలా అనేక రకాలైనటువంటి చట్టంలో కూడా వీళ్ళు అనేక రకాల సౌకర్యాలు కల్పించిన చట్టం చట్టంగా ఉండేది తప్ప ఈరోజు చట్టం సంబంధించి ఏమి ఇంప్లిమెంటేషన్ అయ్యే పరిస్థితి లేదు. ఇంకా ఈ పక్క మున్సిపల్ అధికారులు ఒక పక్క, అధికార పార్టీ వాళ్ళ ఒక పక్క, ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఒక పక్క మూకుమ్మడిగా ఈరోజు వీరిపైన దాడి చేసే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. మొత్తం సెంట్రల్ సెంట్రల్ మొత్తం కూడా అధికార పార్టీ వచ్చి కనీసం యాభై రోజులు కూడా అవ్వకముందే మొత్తం కూడా సెంట్రల్ సెంట్రల్ ఖాళీ చేయాలి, మీరు మా వాళ్ళు వచ్చి పెట్టుకుంటారని చెప్పి, లేదు ట్రాఫిక్ ఇబ్బందిగా ఉందని చెప్పి రకరకాల పేర్లతో ఇప్పుడు వీళ్ళు వ్యాపారాలు చేసుకోనీయకుండా తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు.
హాకర్స్ మీద దాడి దాడిని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకని చెప్తున్నామంటే ఈరోజు లీలామహల్ దగ్గర నుంచి బొంతాలమ్మ గుడి దాకా, అలాగే మాధవం, విష్ణునివాసం, తర్వాత శ్రీనివాసం దగ్గర కూడా ఇలాంటి దాడులకు ప్రయత్నం చేస్తున్నారు. అలిపిరి వద్ద కూడా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అధికారంలోకి వచ్చిన నెల రోజులు కాకముందే ఇట్లా చిరు వ్యాపారస్తుల మీద పడడం చాలా దారుణం. దీనికన్నిటికి కూడా అందుకనే ఈరోజు సదస్సు పెట్టి మేము కూడా తెలియజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా వీళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చి, వీళ్ళకి రుణాలు ఇచ్చి, ఎక్కడ వీళ్ళకి స్ట్రీట్ వెండింగ్ కమిటీ అనేది ఒకటి ఉంది, ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారమే ఏదైనా కూడా చేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.